శ్రీమన్నారాయణుడితో సమానమైనటువంటి ఒక పిల్లవాడు కావాలి అని తపస్సు చేస్తున్నాడు. అంటే స్వామి కల్లో కనపడి ఏం చెప్పాడు? అమ్మా, నాతో సమానమైనటువంటి పిల్లవాడు కావాలి అని మీరు తపస్సు చేస్తున్నారు, బాగానే ఉంది, కానీ నాతో సమానమైన వాడు ఎవడున్నాడు ప్రపంచంలో? శ్రీమన్నారాయణుడికి సమానమైన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు కదా. మరి ఎవరూ లేనప్పుడు మీకు ఎలా సంతానం కలుగుతుంది? నాతో సమానమైన ఇంకో మనిషి ఉంటే ఆయన మీకు బిడ్డగా పుడతాడు. కాబట్టి నాతో సమానమైనటువంటి వాడు కావాలి అని మీరు కోరుకోవటంలోనే అసలు తిరకాసంతా అక్కడే ఉంది. అందువల్ల నాతో సమానమైన వాడు మరొకడు లేడు కనుక నేనే మీ కడుపును పుడతానన్నాడు ఆయన. అలాగా వీళ్ళకి శ్రీమన్నారాయణుడు ఋషభదేవుడు అనేటువంటి రూపంలో జన్మించాడు. ఈ ఋషభదేవుడే తరువాత కాలంలో మొట్టమొదటి అవధూత అయినటువంటి ఆయన ఈయన. అంటే మనం ఇప్పుడు చాలామంది అవధూతల పేర్లు అవి చెప్పుకుంటూ ఉంటాం కదండి, సాయిబాబా వృత్తాంతంలో కానీ ఇంకోటి కానివ్వండి, లేదా దత్తాత్రేయ స్వామి గురించి కానీ, ఈ సందర్భంలో రకరకాలైనటువంటి అవధూతల గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఈ అవధూతలందరికన్నా మొట్టమొదట అవధూత అయినటువంటి వాడెవరు అంటే ఋషభదేవుడు. ఆయన యొక్క వృత్తాంతం ఏంటో మనం కొద్దిగా తెలుసుకొని ముందుకు వెళదాం. ఏమండి, ప్రియవ్రతుని యొక్క కుమారుడు అగ్నిధ్రుడు, అగ్నిధ్రుడి యొక్క కుమారుడు నాభి, నాభి యొక్క కుమారుడు ఋషభదేవుడు. అంటే ఓ నాలుగు తరాలు గడిచిపోయింది ఇక్కడికి. ఇక ఈయన యొక్క గొప్పదనం ఏంటో చూద్దాం. ఈ ఋషభదేవుడు పుట్టినప్పటి నుంచే చాలా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి అవతారం అంటే ఇంకా చెప్పాల్సిందేముంది, అద్భుతమైన కాంతితో మెరిసిపోతూ ఉన్నట్ట. ఈయన యొక్క తేజస్సును చూసి ఇంద్రుడు కూడా అసూయపడిపోయాడు. అమ్మో, ఇంత తేజస్సు కలిగినటువంటి వాడు నా రాజ్యానికి ఎక్కడ తంటకలు తెస్తా పెడతాడో అని. ఈ ఇంద్రుడికి ఎప్పుడు ఇదే పని, ఎవరన్నా ప్రపంచంలో కాస్త బాగుంటే ఈయన కంగారు పుడుతుంది. ఒరే ఒరే వీళ్ళందరూ కూడా నా పదవికి ఎసరు పెట్టడానికే ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటూ ఉంటాడు ఆయన. ఆ విధంగా ఇతన్ని చూసి, ఋషభదేవుణ్ణి చూసి ఇంద్రుడు అనుకున్నట్ట, ఇతను ఎవరో మహా తేజో సంపన్నుడిగా ఉన్నాడు, ఈయన నా ఇంద్ర పదవికి ఏదన్నా ఆటంకం కలగజేస్తాడేమో అని చెప్పి అది గమనించేట ఋషభదేవుడు. గమనించి ఓ చిరునవ్వు నవ్వి, ఏమయ్యా ఎంత మూర్ఖుడివి నువ్వు, నేను కావాలంటే నీలాంటి ఇంద్ర పదవులు పది నేనే సృష్టించుకుంటా, నీ పదవి నాకెందుకు, భగవంతుడు కోరుకుంటే ఇలాంటి స్వర్గలోకాలు ఇంకో పది ఆయనే సృష్టించడా? వద్దనుకున్నాడు కాబట్టి ఆగిపోయాడు, కానీ కావాలంటే ఆయనే చేయలేడా ఇవన్నీ? కాబట్టి ఇవన్నీ నేను చేయగలను అని చెప్పుకొని ఈయన తన మాయాశక్తితోటి ఒక దేశాన్ని, తను ఉండేటువంటి ప్రాంతాన్నే ఒక దేశంగా సృష్టింపజేశాడు. దానికి అజనాభ దేశము అని చెప్పి పేరు. ఏమండి, ఈ అజనాభ దేశంలో ఈయన నివసిస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తూ దేవేంద్రుని యొక్క కుమార్తె అయినటువంటి జయంతి అనేటువంటి ఆమెని వివాహం చేసుకున్నాడు. వీరిద్దరికీ ఓ వంద మంది కుమారులు కలిగారు. ఈ వంద మందిలో పెద్దవాని పేరు భరతుడు. భరతుడి దగ్గరికి మళ్ళీ వద్దాం మనం. ఏమండి, ఈ భరతుడి వల్లనే ఆ అజనాభ ఖండానికి ఈరోజు భారతదేశం అనేటువంటి పేరు వచ్చింది మనకి. సరే, దీనికన్నా ముందు మనకి ఈ ఎవరంటారు ఋషభదేవుని గురించి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఋషభదేవుడు ఏ విధంగా ప్రపంచాన్ని పరిపాలన చేశాడు అనేటువంటిది మనం తెలుసుకోవాలి. ఆయన అన్ని ధర్మాలు తెలిసినటువంటి మహాతత్వవేత్త, మహాజ్ఞాని అయినటువంటి వాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అవటం వల్ల అన్ని వేదముల యొక్క సారాంశాన్ని సమగ్రంగా తెలుసుకున్నటువంటి వాడే. సామదానాది చతురోపాయాలను సమగ్రంగా తెలుసుకొని అన్ని విధాలైనటువంటి యజ్ఞ యాగాదులు సమగ్రంగా చేసి అసలు ధర్మం అంటే ఏమిటో చేసి చూపినటువంటి మహానుభావుడు. ఎందుకని మనకి గీతలో భగవంతుడు ఒక మాట చెప్తాడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్తద్ఏవ ఇతరో జనాః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని చెప్పి గీతలో భగవంతుడు చెప్పిన మాట. మహానుభావులైనటువంటి వాళ్ళు ఏదైతే తమ ప్రవర్తన ద్వారా మనకి చేసి చూపిస్తారో దాన్ని ఇతర లోకమంతా కూడాను ఆచరిస్తుంది. వాళ్ళు చెప్పినటువంటిదే వేదం అవుతుంది, తరువాత వాళ్ళు చేసి చూపినటువంటిదే ధర్మం అవుతుంది. ఆ విధంగా ఋషభదేవుడు తాను చేసినటువంటి పనుల ద్వారా ధర్మం అంటే ఎలా ఉండాలి అనేటువంటిది నిరూపణ చేశాడు. చేసి తన కుమారులందరినీ కూడాను దగ్గరికి పిలిచి, నాయనా, మీరు నా తరువాత ఈ రాజ్యాన్ని స్వీకరించవలసినటువంటి వాళ్ళు కాబట్టి ఈ రాజ్యాన్ని స్వీకరించేటప్పుడు మీరు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి అని వాళ్ళకి ఉపదేశం చేశాడు ఆయన. ఏమి ఉపదేశము అనంటే, మానవుడు ఈ జీవితంలో వివాహం చేసుకోవటమో లేదా ఒక స్త్రీ యొక్క వ్యామోహంలో పట్టమో జరుగుతున్నది.
కానీ ఈ వ్యామోహాన్ని నువ్వు ఎంతవరకు ఉంచుకోవాలి అంటే సంతానం కలిగేంత వరకు వ్యామోహం. ఆ తరువాత ఆ వ్యామోహంలో పడి ఉన్నావు అనంటే అది నీ నాశనానికి హేతువవుతుంది. ఇప్పుడు అందరం అంటూ ఉంటాం, ఏమండి మనకి ఏ విధమైన వ్యామోహం ఉండకూడదు, భార్య మీద బిడ్డల మీద ఇంకోటి ఇంకోటి ఉండకూడదు అని చెప్పి. కానీ ఇది లేకుండా ఎవడన్నా ఉంటాడా? ఉంటారా ఎవరన్నా? ఉండరు కదా. అందరి చెప్పడం ఏముంది, మనము స్టేజీ ఎక్కి మాట్లాడతాం వంద మాటలు, దిగిన తర్వాత మనకి ఉంటారుగా భార్య బిడ్డలు అందరికీ ఉన్నారు, లేనోడెవడు? అవునా? కనుక ప్రతి మానవుడిలోనూ కూడాను ఇది ఒక దుర్భేద్య గంధి గ్రంథి అని అంటారు ఆయన. అంటే మనకి తెలియకుండానే భేదించటానికి వీలు లేనటువంటి ఒక గ్రంథి మన మనస్సుల్లో మన శరీరంలో ఉండిపోయింది అది. దీన్ని ఎవడు తీసుకొచ్చి పెట్టలా. నీకు ఎవడన్నా చెప్పాడేమిటి, ఫలానా ఆమె నీకు పెళ్ళాం అవుతుంది, ఫలానా వాడు నీకు బిడ్డలు అవుతాడు, వాళ్ళని నువ్వు ప్రేమించాలి, వాళ్ళని నీ దగ్గర ఉంచుకోవాలి, వాళ్ళని వదలకుండా ఉండాలి, ఇవన్నీ ఎవడన్నా చెప్పాడా? జరిగిపోతుంటాయి ఆటోమేటిక్గానే, మనం ఏమి చెయ్యక్కర్లా. ఎవరో వాళ్ళ మీద ప్రేమ పుడుతుంది, వాళ్ళని వేసుకుంటాము, తిరుగుతుంటాము, పిల్లలు పుడుతుంటారు, వాళ్ళని పెంచుతుంటారు, ఇవన్నీ ప్రతోటికి జరిగిపోతూనే ఉంటాయి. నువ్వేమి దానికోసం ప్రయత్నాలు గీత్నాలు ఏమి ఉండవు అక్కడ. ఎలా జరుగుతున్నదయ్యా బాబు ఇదంది అంటే నీ లోపల ఈ దుర్భేద్య గ్రంథి అనేటువంటిది ఒకటి ఉంది అని అన్నాడు ఋషభదేవుడు. చూడండి ఎంత చక్కగా చెప్తాడు. కాబట్టి దీన్ని భేదించడం అనేటువంటిది సాధ్యం కాదు. అందుకే దాని పేరేమిటి, దుర్భేద్యము అన్నాడు. దాన్ని విడగొట్టడానికి వీలు లేనటువంటిది. కనుకనే మానవుడైనటువంటి వాడు ఎవడూ కూడాను ఈ వ్యామోహం నుంచి బయటపడటానికి ఇష్టపడట్లేదు. ఏదో కాసేపు పురాణ కాలక్షేపం భాగవతం చెప్పినప్పుడు అందరం తలకాయ ఊపుతాం, నిజమేనండి, మనకి వ్యామోహాలు ఉండకూడదండి, పెళ్ళాం బిడ్డల మీద ఇంత ఇది ఉండకూడదండి, పిల్లల మీద వ్యామోహం ఉండకూడదండి. మళ్ళీ నిమిషం వాళ్ళని చూడకుండా మనం ఉండలేము. వాళ్ళ వెనకాల పరిగెత్తడం, వాడు చీ అన్నా ఛా అన్నా వాడినే పట్టుకొని అలాడుతూనే ఉంటాము. ఎందుకా బాబు ఇది? కొడుకు చీ అన్నా ఈ ముసలమ్మ పట్టుకొని అలాడుతుంటుంది కదా, అవునే కదా? ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని అంటే ఇది మన మనస్సులో అలాగ నిలిచిపోయినటువంటిది ఇది. కాబట్టి ఈ దేహాభిమాన రూపమైనటువంటి ఈ దుర్భేద్య గ్రంథి అనేటువంటిది మనలో ఉన్నంతకాలము మనకి ఈ శరీరం మీద వ్యామోహం ఉంటూనే ఉంటుంది.
ఏమయ్యా నీకు ఎన్నేళ్ళు చెప్పడెవడు? అమ్మ డెబ్బై ఏళ్ళు అంటే ముసలోడు అంటాడని. పోనీ ఒకవేళ ఎవడన్నా బుద్ధిమాలినోడు, ఏం పెద్ద ఆయన, ఏం తాతగారు బాగున్నారా అనుకోండి, ఎవడరా ఎదవా నీకు తాత అని అంటాడు ఈయన. వాడి వయసు అంతే, తాతగారు ముత్తాతగారి వయసు ఉంటుంది. అయినా తాతగారు అంటే ఉడుకుంటాడా? ఆడవాళ్ళ దగ్గరికి పోయి ఆంటీ అని పిలవమనండి ఎవరినన్నా, తరుముతారు ఆమెనా? అవునా కాదా? ఎందుకని ఆ ఆంటీ అనే మాట కర్ణ కఠోరంగా ఉంటుంది వాళ్ళకి, ఈ తాతగారు అనే మాట వీళ్ళకి కర్ణ కఠోరంగా ఉంటుంది. కొద్దిగా తేడాలే కానీ అందరికీ అదే. కాబట్టి ఈ దేహం అనేటువంటి దాని మీద ఉండే ప్రేమ నువ్వు ఎంత లాక్కున్నా ఎంత పీక్కున్నా పోదది. అంటూ ఉంటాం దీని మీద ప్రేమ ఉండకూడదు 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 అని. ఉండకూడదు అన్నామే కానీ ఉంచుకోకుండా ఎవరన్నా ఉన్నామా అంటే ఎవరము లేము. ఇది ఎందుకు జరుగుతున్నదండి అని అంటే ఇది నీ శరీరం యొక్క నిర్మాణంలోనే ఉందయ్యా బాబు, దీని కన్స్ట్రక్షన్లోనే లోపం ఉంది. దీన్ని ఎట్టా సరి చేస్తావు నువ్వు? ఇంకా సరిచేయటం అనేటువంటిది అంత సులభమైనటువంటి విషయం కాదు. కాబట్టి జీవులైనటువంటి వాళ్ళందరికీ కూడాను దేహం మీద వ్యామోహం ఉండటం అనేది సహజమైన గుణం. నీకు ఎందుకుంది ఎందుకుంది అంటానికి వీల్లేదు, ఉంటుంది, ప్రతోడికి ఉంటుంది, లేకుండా ఎవ్వడూ ఉండడనమాట. కాబట్టి ఇది నా ఇల్లు, నా పొలం, మా నా బిడ్డలు, నా ఆస్తి, నా బంగారం, ఇవన్నీ నా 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 అని చెప్పుకుంటాం. ఎక్కడి నుంచి నువ్వు పుట్టినప్పుడు వచ్చిందా ఈ బంగారం? లేదే. నువ్వు పుట్టినప్పుడు ఉందా ఇల్లు? నువ్వు పుట్టినప్పుడు ఉందా ఈ పొలం? ఏమీ లేవు. ఇవాళ నువ్వు ఎలాగో సంపాదించావో ఇంకోటో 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 ఇది నాది అని చెప్పి దాని మీద ఒక ముద్ర అనేటువంటిది వేసావు అన్నమాట. వేసినటువంటి నువ్వు ఇవాళ దాని నుంచి దూరం అవ్వాలి అని అంటే నీకు మార్గనిర్దేశకుడైనటువంటి వాడు ఎవడో ఉండాలి. అది ఎవరై ఉండాలి? తల్లి అయి ఉండొచ్చు, తండ్రి అయి ఉండొచ్చు, గురువు అయి ఉండొచ్చు. కాబట్టి వీరందరి యొక్క కర్తవ్యం ఏమిటయ్యా అనంటే పరమాత్మకు సంబంధించినటువంటి జ్ఞానం నీకు చిన్నప్పటి నుంచి బోధించేటువంటి వాళ్ళుగా ఉండాలి. ఇవాళ తల్లిదండ్రులు ఎలా ఉన్నారండి? పిల్లవాడికి ఎప్పుడు మార్కులు తొంభైకి వందకు వంద వచ్చినాయా, ఒక మార్కు తక్కువ వస్తే వాడిని ఉతికి పారేస్తారు. ఏమండి, కూర్చోబెట్టి ఆ హోంవర్కులు ఇవి అవి రాయించి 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 వాడి ప్రాణం తింటారు. అంతేకాని నాయన కృష్ణుడి గురించి ఒక్క చిన్న శ్లోకం నేర్చుకోరా, ఏ తల్లన్నా చెప్పిందా అంటే పిల్లవాడికి? రాములు వారి గురించి ఈ శ్లోకం చెప్పుకోరా, ఏదో గుడికి పోతున్నాం కదా, ఆ దేవుడు ఎదురుగ్గా నుంచుంటున్నాం కదా, నుంచున్న తర్వాత ఆ సాయిబాబా గురించి ఒక శ్లోకం చెప్పుకోరా, ఆ పైన అమ్మవారి దగ్గరికి పోతావు కదా, ఆ అమ్మవారికి ఒక దండం పెట్టినప్పుడు ఓ తల్లి నన్ను రక్షించమ్మా అని ఏదో ఆ సంస్కృతంలో వచ్చి రాని సంస్కృతంలో మాట చెప్పక్కడ.
కనీసం అంటే మినిమం టు మినిమం మనం ఎవరన్నా పిల్లలకి అటువంటి జ్ఞానం ఇస్తున్నామా? ఎవరికి లేదు, దాని మీద కోరిక లేదు. అలాంటి తల్లిదండ్రులు దేనికయ్యా బాబు అని అంటున్నాడు ఇప్పుడు ఈయన. కాబట్టి తల్లి తండ్రి అయినప్పుడు వాళ్ళు చేయవలసినటువంటి పని ఏమిటయ్యా అని అంటే, ఈ విధమైనటువంటి జ్ఞానాన్ని చిన్నప్పటి నుంచి ఇవ్వటం ద్వారా వీళ్ళల్లో భగవంతుడి మీద కొంత అనురక్తి అనేది పుట్టించటానికి ప్రయత్నం చేయాలి. మా వాడికి ఇంజనీరింగ్లో తొంభై మార్కులు వచ్చాయి, అమెరికాకు పోయి ఉద్యోగం చేస్తున్నాడు, ఇంకోటి చేస్తున్నాడు. వాడి కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అంటాం కూడా చేత కాదు వాడికి. నువ్వు ఎవడన్నా ఎప్పుడన్నా చెప్తే ఏంది ఆ స్వాహాలు స్వాహాలు అంటాడు. ఈ స్వాహాలో సోహాలో వాడికి తెలియదు. ఎందుకు ఆ కేశవనామం చెప్పాలి, ఎందుకు నారాయణ నామం చెప్పాలి, ఎందుకు మాధవనామం చెప్పాలి మనకే తెలియదు, వాడికేం చెప్తాం ఏమండి? ఇవి అన్నీ వీటి గురించి చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. అందరూ కూడా దైహికంగా ఈ ప్రపంచంలో ఉండటానికి అవసరమైనటువంటి ఏ విద్య అయితే కావాలో దాన్ని చెప్పేటువంటి వాళ్ళే కానీ పరమాత్మ గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం ఇసుమంతైనా చేసేటువంటి వాడు కనపట్టలే. కానీ అలాంటి తల్లిదండ్రులు తల్లిదండ్రులు కాదండి. గురు గురుర్న సస్యాత్ స్వజనో నసస్యాత్ పితా నసస్యాత్ జననీ నసా స్యాత్ దైవం న తత్స్యాన్న పతిశ్చ న సస్యాత్ నమోచయేద్య సముపేత మృత్యుం అని అన్నాడు. అయ్యా, రాబోయేటువంటి మృత్యువు గురించి చెప్పనటువంటి తల్లి తల్లి కాదు, తండ్రి తండ్రి కాదు, గురువు గురువు కాదు. ఏమి మృత్యు అంటే? మృత్యు అంటే నువ్వు చస్తావని కాదు ఇక్కడ అర్థము. మృత్యువు అంటే నువ్వు ఈ అజ్ఞానంలో పడిపోయి ఉండేటువంటి ఒక స్థితి. ఈ స్థితిని గురించి నీకు తెలియచేయనటువంటి వాళ్ళు వాళ్ళు తల్లులు ఎలా అవుతారు, తండ్రులు ఎలా అవుతారు? అందుకని నాయన, నేను మీకు అందరికీ కూడా చేస్తున్న ఉపదేశం ఇది, వినండి నా మాట. ఈ ప్రపంచంలో చిరంతనుడైనటువంటి వాడు ఎవరున్నారు అనంటే ఒక్క పరమాత్మ ఒక్కడే, శ్రీమన్నారాయణుడు తప్ప మరొకడు లేడు. ఆ విషయం మీరు తెలుసుకొని మీ రాజ్యాన్ని పాలించుకోండి. ఇప్పుడు అది తెలుసుకున్నంత మాత్రాన్ని ఇవన్నీ వదిలేయమని ఎవడు చెప్పట్లా. అది తెలుసుకొని ఉంటూ నీ పనులు నువ్వు చేసుకో. దీనివల్ల నీ ఆత్మ ఉజ్జీవింపబడుతుంది. ఇప్పుడు వీళ్ళందరూ మనం ఇంతకుముందు చెప్పుకున్న వాళ్ళందరూ పుట్టినప్పటి నుంచి ఏమన్నా సన్యాసులు అయిపోయిన వాళ్ళ అండి? లేదుగా. వాళ్ళు కాపరాలు చేశారు, వాళ్ళు పెళ్ళాం బిడ్డలతో ఉన్నవాళ్ళు, వాళ్ళు పిల్లల్ని పెంచారు, పెద్ద చేశారు, రాజ్యాలకు అధికారులు చేశారు, అన్ని పనులు చేశారుగా. తర్వాతేగా వాళ్ళు చెప్పడం ఈ మంచి మాటలు. ఇది కూడా మనం వినం, మనకు అనవసరం ఇదంతా కూడాను.
ముసలోడైపోయి చేతిలో మూడో కాలు వచ్చినా కూడా చేతికి మూడో కాలుతో పాటు ఇప్పుడు నాలుగో కాళ్ళు కూడా వస్తున్నాయి. నాలుగు కాళ్ళతో వచ్చినా కూడాను అలానే నడిచిపోతాం, కానీ దేవుడి దగ్గరికి మాత్రం పోవడానికి ఇష్టపడట్లేదు. అది కాదు మనకు కావలసింది అని చెప్పి ఈయన హితోపదేశం చేసి వీళ్ళకి ఆ తరువాత సన్యాసం తీసుకొని వెళ్ళిపోయాడు. సన్యాసం అంటే అలా ఇలా కాదు, సర్వము వదిలేశాడు. ఈయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఈయనలో ఉండేటువంటి గొప్ప తేజస్సుతో అందరూ ఆకర్షితులవుతూ ఉండేవారట. అందుకని ఆ రూపమంతా కూడాను క్షీణమైపోవాలి, తనలో ఉండేటువంటి తేజస్సు అంతా తగ్గిపోవాలి అనేటువంటి ఉద్దేశ్యంతో ఈయన జటలంతా కట్టేసుకునేసి స్నానం సంధ్య అన్నీ మానేసేసి మట్టిలో పడి బొర్లుతూ అక్కడే తింటూ అక్కడే తాగుతూ అక్కడే ఒకటి రెండు అన్నీ కూడా అక్కడే దానిలోనే తిరుగుతుండు. కానీ ఈయన ఉండేటువంటి మహాజ్ఞాని మహాతపో సంపన్నుడైటంలా ఆయన మలమూత్రాలు కూడా సుగంధభరితంగా అంతా వ్యాపించేవట అక్కడ. దానికి చూసి కూడా మళ్ళీ జనాలు వచ్చేవాళ్ళు ఈయన దగ్గరికి, అమ్మో ఈయన ఎవరో మహానుభావుడురా బాబు అని చెప్పి. కానీ ఎవ్వరితో ఏ విధమైనటువంటి సంబంధము ఈయన లేకుండా ఒక అవధూతలాగా పిచ్చివాడిలాగా తిరుగుతూ అలా లోకభ్రమణమంతా చేస్తూ ఉండేవాడు.